రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి దేవస్థానంలో శ్రీ కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇటు వేడుకలకు ఆలయ కమిటీ చైర్మన్ గడ్డం జితేందర్, వైస్ చైర్మన్ గంట వెంకటేష్ గౌడ్, కార్యదర్శి అల్లం శ్రీకాంత్, ఆధ్యాత్మిక సలహాదారులు మేగి నరసయ్య, ప్రధాన సలహాదారు బండారి బాలరెడ్డిలు ఏర్పాట్లు చేసి పర్యవేక్షించారు. ఆస్థాన అర్చకులు బీటూరు నవీన్ చారి భక్తుల చేత భగవద్గీత పారాయణం గావించారు. అనంతరం "జో అచ్యుతానంద జోజో ముకుంద, లాలి పరమానంద రామ గోవింద" అని పాడుతూ స్వామి పవళింపు సేవను విశిష్టంగా నిర్వహించారు.
For watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.